సో ప్రతి బండికి అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే ఉంటుంది, ఇరవై వేలు కూడా కట్టుకోవచ్చు. లక్ష లోపల ఉన్నాయంటే పదహైదు, ఇరవై, ఇరవై ఐదు వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంది బైక్ ప్రైస్ అన్నప్పుడు మీకు ఏంటంటే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అయితే వస్తుంది అనమాట. సో బండి ప్రైజ్ను బట్టి ఆ తర్వాత మీకు మీ సిబిల్ స్కోర్ను బట్టి డౌన్ పేమెంట్ అనేది వస్తుంది. సో సిబిల్ స్కోరు ఏంటి అని అంటే మీరు ఫైనాన్షియల్గా ఎంతవరకు స్టేబుల్గా ఉన్నారు, ఏదైనా లోన్ తీసుకుంటే ఎంతవరకు కడుతున్నారు అనే దాని మీద బట్టి మీకు మంచి గుడ్ స్కోర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు అన్ని సెగ్మెంట్లో కేటీఎం నుంచి, రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి, తర్వాత మైలేజీ బైక్స్, పల్సర్లు అన్ని బండ్లు అయితే ఉన్నాయి, స్కూటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూసేద్దాం. రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. Hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము Budget Bikes కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మీకు కొత్తగా షాప్ పెట్టారనమాట. ఇక్కడ స్టాక్ మెల్లగెల్ల అయితే స్టాక్ అయితే పెంచుతున్నారు. సో ఇక్కడ మీకు ప్రతి బండ్లు అయితే కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట. చాలా వరకు అన్ని సెగ్మెంట్లలో బండ్లు తెచ్చేదానికి అయితే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి మీకు Kukatpally pillar number eight hundred and ninety two, eight ninety two అనమాట. ఓకే, సో కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Pillar number eight A eight ninety two, Musapet అని కూడా అంటారు అనమాట. సో ఇక్కడైతే మీకు అన్ని బండ్లు అయితే కూడా దొరుకుతూ ఉంటాయి. సో మీరు చూసుకున్నట్లయితే ప్రతి బండికి కూడా ఇక్కడ ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. తమ్ముడు ఇట్లా మీకు ప్రతి సో ప్రతి బండికి అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే ఉంటుంది, ఇరవై వేలు కూడా కట్టుకోవచ్చు. లక్ష లోపల ఉన్నాయంటే పదహైదు, ఇరవై, ఇరవై ఐదు వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంది బైక్ ప్రైస్ అన్నప్పుడు మీకు ఏంటంటే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అయితే వస్తుంది అనమాట. సో బండి ప్రైజ్ను బట్టి ఆ తర్వాత మీకు మీ సిబిల్ స్కోర్ను బట్టి డౌన్ పేమెంట్ అనేది వస్తుంది. సో సిబిల్ స్కోరు ఏంటి అని అంటే మీరు ఫైనాన్షియల్గా ఎంతవరకు స్టేబుల్గా ఉన్నారు, ఏదైనా లోన్ తీసుకుంటే ఎంతవరకు కడుతున్నారు అనే దాని మీద బట్టి మీకు మంచి గుడ్ స్కోర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు అన్ని సెగ్మెంట్లో కేటీఎం నుంచి, రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి, తర్వాత మైలేజీ బైక్స్, పల్సర్లు అన్ని బండ్లు అయితే ఉన్నాయి, స్కూటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూసేద్దాం. రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది.
ఓకేనా? సో రండి వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. నాకు విసుగు వచ్చినా, అలుసు, ఆయాసం, దగ్గు, ఉబ్బసం ఏమొచ్చినా కూడా మీకైతే అన్ని బండ్లు అన్ని డీటెయిల్స్ వివరంగా చెప్తాను. మీకు ఓపిక ఉన్న వాళ్ళు చూడండి, ఓపిక లేకపోతే స్కిప్ చేసుకోండి. నష్టపోయేది నేను కాదు, మీరే. వివరాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి. లేదు మనకు షార్ట్ అండ్ స్వీట్ గా కావాలి, ఇంత ఇంతే ఇన్ఫర్మేషన్ ఉన్నా పర్లేదు, బండ్లు చూడాలి, రేటు చూడాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE అని అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. సో అక్కడ నుంచి అయితే షార్ట్ అండ్ స్వీట్ గా మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మన రవి ఉన్నాడు, తమ్ముడు ప్రైజ్లు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఏమేమి బండ్లు ఉన్నాయి అన్ని చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంట్రో వీడియో వేస్తున్నాను ఎందుకంటే మ్యూజిక్ వీడియో వేస్తున్నాను, ఎందుకంటే షాప్ వాళ్ళకు బాగా నచ్చింది ఆ మ్యూజిక్ వీడియో ఉండడం వల్ల. దాన్ని బట్టి మ్యూజిక్ వీడియో కూడా ఈ వీడియో నుంచి యాడ్ చేస్తున్నాను. Budget Bikes లో మ్యూజిక్ వీడియో కూడా వస్తుంది. మ్యూజిక్ అంటే వస్తుంది కదా, అట్లానే మ్యూజిక్ కూడా వస్తుంది. ఏమనుకోకండి, అవసరం ఉంటే చూడండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, మీకోసం మీ రవిప్రకాష్ ఉంటాడు ఎప్పుడు కూడా. రండి.
Right hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. Musapet budget bike showroom అయితే వచ్చేసినాము. కేటీఎం డ్యూక్ తీసుకొచ్చినాం, రైడర్ తీసుకొచ్చినాం, రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకొచ్చాం, ఆ హంటర్ కూడా తీసుకొచ్చినాం. అయితే మన ప్రైస్ లిస్ట్ అని చూసుకుందాము. కేటీఎం డ్యూక్ టూ హండ్రెడ్ అయితే ఉంది, twenty three model, twelve thousand three hundred మాత్రం తిరిగింది, పన్నెండు వేల మూడు వందలు మాత్రం తిరిగింది. One lakh eighty nine thousand. అన్న పేరు చెప్పండి, ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. మినిమం టెన్ థౌసండ్ వరకు ఫ్లాట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. Orange colour black colour combination అయితే నీట్ కండిషన్ అయితే ఉంది. మరి లక్ష ఎనభై తొమ్మిది వేలు.
లక్ష ఎనభై తొమ్మిది వేలు. Okay
Raider one twenty five C C అవుతుంది, pure black colour, twenty two model, sixteen thousand three hundred మాత్రం, పదహారు వేల మూడు వందలు మాత్రం కిలోమీటర్ అయితే తిరిగింది. ఎనభై రెండు వేలు చెప్తున్నాము, ఎయిటీ టూ థౌసండ్. దీనికి channel discount minimum five thousand వరకు అయితే వస్తుంది. దీని మీద మైలేజ్ పరంగా వచ్చి సిక్స్టీ వరకు వస్తుంది.
ఓకే
ఇది హంటర్ త్రీ ఫిఫ్టీ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ మోడల్ వచ్చేసి twenty two model, two twenty six thousand అయితే తిరిగింది. షోరూమ్ కండిషన్ ఇది కూడా one lakh fifty nine thousand అయితే ఉంది. దీనికి ఫ్లాట్ డిస్కౌంట్ టెన్ థౌసండ్ అయితే ఇస్తాము రవిప్రకాష్ అండ్ లైఫ్ ఛానల్ చూసి వచ్చినందుకు.
ఓకే
ఇది ఇదైతే రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఉంది, Royal Enfield three fifty, twenty one model, twenty nine thousand అండి, ఇరవై తొమ్మిది వేలు మాత్రం రీడింగ్ అయితే తిరిగింది మన దగ్గర. One lakh seventy nine thousand, లక్ష డెబ్బై తొమ్మిది వేలు. దీనికి కూడా పదివేలు అయితే ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు అయితే ఇవ్వబడుతుంది. వచ్చేసి ముసాపేట్ బడ్జెట్ బైక్ షోరూమ్ కి. ఈ అన్నట్లు ప్రతి ఒక్క బండి ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. దీనికి వచ్చేసి మాత్రం CIBIL seven seven hundred plus ఉండాలి, ఏజ్ ట్వంటీ వన్ ప్లస్ అయితే కంపల్సరీ ఉండాలి. మ్యాండేటరీ మాత్రం Hyderabad కరెంట్ బిల్ అయితే మ్యాండేటరీ ఉండాలి.
ఓకే స్ప్లెండర్.
చాలా మంది జొమాటో ర్యాపిడో వాటిలో చేసుకుని ఉంటారు అయితే చాలా మంది Hyderabad ఇప్పుడు అంత అందరూ కామన్ అయిపోయింది ఇప్పుడు అందరికి. హీరో గ్లామర్ ఏంది స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్, ఇరవై నాలుగు మోడల్, జస్ట్ పద్నాలుగు వేలు అయితే తిరిగింది. షోరూమ్ అది ఇది కూడా సేమ్ షోరూమ్ నుంచి డైరెక్ట్ వచ్చింది, ఎయిటీ నైన్ థౌసండ్. దీనికి కూడా seven flat five thousand discount ఇస్తున్నారు. అపాచీ ఆర్టీఆర్ ఫోర్ వి ఇది one sixty four V, twenty three model, sixteen thousand reading అయితే లక్ష పదివేలు. దీనికి కూడా ఐదు వేల నుంచి పదివేలు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది కూడా మైలేజ్ పరంగా చూస్తే ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే వస్తుంది, అంతకన్నా ఎక్కువే, కానీ ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే చేద్దాం.
ఓకే
Twenty two model F Z X, Yamaha F Z X twenty twenty two model forty six thousand అయితే తిరిగింది. దీని పరంగా ప్రైస్ పరంగా చూస్తే ఎయిటీ నైన్ థౌసండ్. దీనికి కూడా సెవెన్ థౌసండ్ ఫ్లాట్ డిస్కౌంట్ అయితే దీని మీద కూడా ఉంది ఆఫర్ పరంగా. ఎందుకంటే వినాయక చవితి స్పెషల్ చాలా మంది తీసుకుంటూ ఉంటున్నారు, దానికోసం అనేసి ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఇవ్వబడుతుంది.
సో ఇది ఎఫ్జెడ్ఎక్స్ చాలా మంది కామెంట్ పెట్టినారనమాట. ఇప్పుడైతే స్టాక్ లో అందుబాటులో ఉన్నాయి ఎఫ్జెడ్ఎక్స్, చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మంచి ప్రైస్ లో ఉన్నాయి, యాడ్ అవుతున్నాయి స్టాక్ లో మీకు ఎఫ్జెడ్ఎక్స్లు, వచ్చి చూసుకోండి.
ఇది వచ్చేసి Pulsar one twenty five C C twenty three model పదిహేను వేల నాలుగు వందలు తిరిగింది. అంటే పదిహేను వేల నాలుగు వందలు అంటే ఫిఫ్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మాత్రం రీడింగ్ అయితే తిరిగింది. ఇది కూడా T S registration eighty nine thousand అంటే eighty five eighty five flat discount eighty thousand కే తీస్తున్నాము. ఎందుకంటే వినాయక చవితి స్పెషల్ ఆఫర్ దాని పరంగా.
ఓకే, సో డిస్కౌంట్ ఇస్తున్నారు పండగ సందర్భంగా.
అది కూడా మీ ఛానల్ ఆ పండగ సందర్భంగా అయితే మేమైతే లెవెన్ డేస్ నిమజ్జనం చేస్తాం. లెవెన్ డేస్ వరకు సేమ్ ఆఫర్ అయితే ఉంటుంది మన దగ్గర.
ఓకే, పదకొండు రోజుల వరకు డిస్కౌంట్లు అయితే ఉన్నాయన్నమాట వినాయక చవితి సందర్భంగా. పల్సరు చూసుకోండి, అన్ని బండ్ల పైన మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది, చూసుకొని వచ్చేసేయండి. C T one ten X
ఆ సిటీ వన్ ఇది కూడా జొమాటో, ర్యాపిడో, ఊబర్ అట్లా చేసేటోళ్ళు కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. సిటీ వన్ ట్వంటీ ఎక్స్ ఇది కూడా twenty three model, neat showroom condition అయితే ఉంది.
okay
ఇది కూడా యాజ్ it showroom అయితే seventy nine thousand.
okay
దీనికి ఫ్లాట్ డిస్కౌంట్ సెవెన్ థౌసండ్, ఏడు వేలు డిస్కౌంట్ దీని మీదకి డైరెక్ట్ డెబ్బై తొమ్మిది వేలు, డెబ్బై డైరెక్ట్ మళ్ళీ యాభై డెబ్బై రెండు వేలకు వచ్చేస్తుంది మొత్తం.
డెబ్బై తొమ్మిది వేలు. ఓకే ఓకే, ఫైనాన్స్ అయిపోతుందా?
ఫైనాన్స్ అయిపోతుంది. ప్రతి ఒక్క బండి ఫైనాన్స్ ఇస్తాము.
ఎంత డౌన్ పేమెంట్ కట్ట?
ఏజ్ ట్వంటీ వన్ ప్లస్ ఉండాలి, CIBIL score minimum seven hundred plus ఉండాలి, mandate Hyderabad current bill అది ఉంటే సరిపోతుంది మనకి.
Okay
లోన్ ఎంత వరకు కావాలో అంతవరకు మనం చేసే మన ప్రయత్నం మనం చేస్తాం.
ఓకే
రీసెంట్ చెక్ బౌన్స్ కూడా ఎండేమోదు. యమహా ఎంటీ ఫిఫ్టీన్ చాలా మంది అడుగుతుంటారు, కానీ బ్లాక్ కలర్ అయితే తేలేకపోతున్నాము. యాష్ కలర్ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర.
okay
twenty two model లక్ష యాభై తొమ్మిది వేలు, one lakh fifty nine thousand.
so so చూసుకోండి, ఎంటీ ఫిఫ్టీన్ ఇది కూడా బాగుంది మీకు, కండిషన్ కూడా నీట్ కండిషన్ ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే వస్తుంది. అండ్ మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అన్ని బండ్లు కూడా నీట్గా కనిపిస్తున్నాయి. ఏ బండి అయినా సరే మీరు షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. సో Budget Bikes లో మీకు అన్ని రకాల బండ్లు కూడా దొరుకుతూ ఉన్నాయి. ఈ బండి లేదా ఆ బండి లేదా అనకుండా అన్ని మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి.
ఇదైతే యాక్టివా హీరో యాక్టివా అయితే ఉంది మన దగ్గర six G twenty three model, just ఆరు వేల ఎనిమిది వందలు మాత్రం తిరిగింది, అంటే సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రం తిరిగింది.
okay,
ఎయిటీ నైన్ థౌసండ్ దీని మీద ఫ్లాట్ డిస్కౌంట్ సెవెన్ థౌసండ్ అయితే ఇవ్వబడుతుంది. దీని మీద కూడా ఏడు వేలు డైరెక్ట్ డిస్కౌంట్ ఏడు వేలు.
ఎనభై తొమ్మిది వేలకి. ఓకే, నైస్. ఇంకా
ఇది వచ్చి Activa six G sorry one twenty five twenty three model. ఇదైతే ఎనిమిది వేలు తిరిగింది, ఎనిమిది వేల మూడు వందలు. దీనికి ఫ్లాట్ డిస్కౌంట్ ఇది నైన్టీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. దీనికి కూడా ఏడు వేలు అయితే డిస్కౌంట్ ఇస్తాము. క్యాష్ పే చేయండి, క్యాష్ పే చేస్తే దీని స్పెషల్ ఆఫర్ ఏంటంటే with registration seven thousand discount ఇచ్చి plus with registration cash pay చేసిన వాళ్ళు మాత్రమే
ఓకే, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ వస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది.
ఈ బండికి.
ఓకే, సో ఇంకా
ఇది కూడా స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది మన దగ్గర ట్వంటీ త్రీ మోడల్.
ఓకే,
దీని ప్రైస్ లిస్ట్ వచ్చి ఎయిటీ త్రీ థౌసండ్ ఉంది. దీని కూడా ఫోర్ థౌసండ్ డిస్కౌంట్ ఉంది మన దగ్గర స్ప్లెండర్ ప్లస్.
సో చూసుకోండి,
దీని కూడా స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో వాళ్ళు చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది ఇది కూడా.
సో చూసుకోండి స్ప్లెండర్ ప్లస్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఈ విధంగా ఉంది చూడండి. ఇంకా ఇది
ఇదైతే హీరో గ్లామర్, యాజ్ చిన్న స్క్రాచ్ కూడా లేదు దీని మీద అయితే. Grey colour black colour combination ఉంది. జస్ట్ ఆరు వేలు మాత్రం తిరిగింది ఇది. జస్ట్ సిక్స్ థౌసండ్ అంటే సిక్స్ థౌసండ్ తిరిగింది. ఎయిటీ నైన్ థౌసండ్ దీనికి ఫ్లాట్ డిస్కౌంట్ ఏడు వేలు వస్తుంది దీనికి కూడా.
ఓకే
ఇన్ని రోజులు డిస్కౌంట్ ఇస్తామని చెప్పడం అంటే ఫ్లాట్ డిస్కౌంట్ ఇచ్చేసి క్లోజ్ చేసేస్తాం డైరెక్ట్.
ఓకే ఎనభై తొమ్మిది వేలకి మీకు డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది అనమాట, చూసుకోండి.
ఎనభై తొమ్మిది వేలు.
అండ్ బండి చాలా తక్కువ తిరిగింది, ఆరు వేలు మాత్రమే అంటే మీకు చాలా తక్కువ తిరిగింది.
ఇదైతే ఆరు వేలు మాత్రం తిరిగింది.
కండిషన్ కూడా నీట్గా ఉంది, చూసుకోండి.
షోరూమ్ ఇంకా సీల్ కవర్ కూడా ఇప్పలేదు చాలా మంది చూడండి కావాలి.
ఓకే, ఇది
ఇదైతే two hundred N S two hundred ఇది twenty model ninety eight thousand.
NS okay
దీనికి తొంభై ఎనిమిది ninety eight thousand
తొంభై ఎనిమిది వేలు. okay okay చూసుకోండి, తొంభై ఎనిమిది వేలకి సో ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే అందుబాటులో ఉంది.
N S two hundred.
ఇది కూడా మీకు ఒక ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. మీ సిబిల్ స్కోర్ బాగుంటే మీరు పదహైదు వేలు కూడా కట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. సో చూసుకొని వచ్చేసేయండి. సో రవి ఉంటాడు, మీకు ఏం కావాలని కూడా డీటెయిల్స్ అన్ని కూడా రవి అయితే చెప్తాడనమాట. సో చూసుకోండి, ఏ బండి కావాలని మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్తే మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాతే కొనుక్కోండి. Pillar number A eight ninety two, Hyderabad, Kukatpally Y junction దగ్గర, musapet అని కూడా అంటారు. చూసుకొని వచ్చేసేయండి. ఓకే, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి ఏ ఏ వివరాలు కావాలన్నా కూడా కనుక్కోవచ్చు. ఓకేనా? సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ సైడ్ తీసుకుని bye bye. Thank you, thank you guys.